విశ్వబ్రాహ్మణ సోదరులకు, విశ్వబ్రాహ్మణ మిత్రులకు, సోదరి మనులకు, శ్రామికులకు, ఉద్యోగస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నా. నా పేరు దేవపూజ ధనుంజయాచారి, రాష్ట్ర అధ్యక్షులు, అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ ఆంధ్రప్రదేశ్ శాఖ. మొన్న గత ఈ నెలలో ఆరవ తారీఖు విశ్వబ్రాహ్మణ చైతన్య యాత్ర హైదరాబాద్ నుంచి శ్రీ వీరబ్రహ్మేంద్ర మఠం కందిమల్లయపల్లె వరకు సుమారుగా నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరము పాదయాత్ర చేపట్టినటువంటి విశ్వనాథుల విశ్వనాథుల యువకుడు వాళ్ళ యువ నాయకత్వంలో పాదయాత్ర చేస్తున్నారు. ఈ పాదయాత్ర విద్య, ఉద్యోగ, మన వృత్తుల చైతన్యం, ఆర్థికాభివృద్ధి కోసం, రాజకీయ చైతన్యం కోసం మనము చేతి వృత్తులైనటువంటి కమ్మరము, వడ్రంగము, కంచరము, శిల్పము, స్వర్ణకారము, పౌరోహితము, మన ఆరు వృత్తుల్లో ప్రతి ఒక్కరూ చైతన్యం కావాలి. మన ఆర్థిక పురోభివృద్ధికి ముందుకు రావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ చైతన్యవంతులు చేసే విధంగా యువయాత్ర చేపట్టినటువంటి మన విశ్వనాథుల వారికి ప్రత్యేక ధన్యవాదాలు, వాళ్ళ నాయకత్వానికి, వాళ్ళ నాయకులకి అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ తరపున. ఈరోజు పాదయాత్రలో అడుగడుగున ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, ప్రతి నగరంలో ప్రతి ఒక్కరు కూడా ఆ పాదయాత్ర వస్తున్నటువంటి యువ కిషోరాలకు స్వాగతం పలుకుతూ వాళ్ళకు అభినందనలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే మనము అన్ని రంగాల్లో, వ్యాపార రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కూడా మనం ముందుండాలి. పారిశ్రామిక రంగంలో ముందుండాలనే ఉద్దేశంతో మనము చైతన్యం చేస్తే విధంగా ముందుండాలనే ఉద్దేశంతో వాళ్లకు యువత ముందుకొచ్చి చైతన్యం చేస్తున్నారు ప్రతి నగరంలో. అదేవిధంగానే నిన్నటి వరకు కూడా గద్వాల, మహబూబ్నగర్ జిల్లా దాట దాటుతున్నారు, జోగులాంబ జిల్లా. అదేవిధంగా ఈరోజు మన జోగులాంబ జిల్లాలోనే ప్రవేశించారు. రేపు పదహారవ తారీఖు కర్నూలు నగరానికి మన కర్నూలు జిల్లా ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడుతున్నారు. అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ తరపున స్వాగతం సుస్వాగతం తెలుపుతున్నాం రాష్ట్ర అధ్యక్షులుగా.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మన వృత్తులైనటువంటి కమ్మరము, వడ్రంగము, కంచరము, శిల్పము, స్వర్ణకారము, పౌరోహిత్య రంగాల్లో మన వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా అభివృద్ధి వైపు నడవాలి, చైతన్యం వైపు నడవాలి. వారికి ఈరోజు మనందరం కూడా మన వృత్తులు చేస్తున్నటువంటి ప్రతి వారు కూడా వాళ్లకు మద్దతు తెలియజేసి ఈ పాదయాత్రలో పాల్గొనే విధంగా మీరందరూ కూడా సహకరించాలి. వాళ్లకు చైతన్యవంతులం చేయాల్సిన ధర్మం మనందరిపైన ఉంది. ఈరోజు పాల్గొన్న వారైతేమి, పాల్గొన్న వారైతేమి కూడా వాళ్ళకు కూడా తెలియజేసి మనము వారికి మద్దతు తెలియజేసే విధంగా గ్రామ గ్రామాల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ కర్నూలు నుంచి బయలుదేరుతారు. బయలుదేరిన సమయంలో ప్రతి ఒక్కరు కూడా తమ తమ తమంతకు తాము వచ్చి స్వచ్ఛందంగా పాల్గొనాలి ఈ పాదయాత్రలో. ఎందుకంటే మన చైతన్యం, మన వారి చైతన్యం, మన వారి విద్య కోసము, ఉపాధి కోసము, ఉద్యోగం కోసము, రాజకీయ అభివృద్ధి కోసము, ఆర్థిక అభివృద్ధి కోసము మనము అన్ని రంగాల్లో మనం ముందుండాలన్న ఉద్దేశంతో ఈ చైతన్య యాత్ర చేపట్టారు. వాళ్ళ సంకల్పం నెరవేరాలంటే వాళ్లకు మద్దతు ఇవ్వాలి. మన ధర్మం ఎవరి కోసం ఇది ఎంత మన జాతి సంక్షేమం, అభివృద్ధి, రాజకీయ అభివృద్ధి కోసం, ఆర్థికాభివృద్ధి కోసం ఇవల్ల కూడా మనం వారికి మద్దతు ఇవ్వాలి. మన ధర్మం, కనీస ధర్మం. మన జాతి విశ్వకర్మ జాతి అన్ని రంగాల్లో ముందుండాలి. వీరబ్రహ్మేంద్ర స్వామి వంశీయుల మనం కాబట్టి వీరబ్రహ్మేంద్ర స్వామి సకల జనులకు తత్వవేత్త. ఈరోజు ప్రపంచానికే కాలజ్ఞానం ప్రబోధ చేసినటువంటి ఆయన ప్రబోధాలు చెప్పిన విధంగానే ప్రతి ఒక్కటి కూడా జరుగుతుంది. మనము జ్ఞానులం, మనం జ్ఞానం సంపాదించినటువంటి భగవాను విశ్వకర్మ భగవానుడు. అటువంటి జ్ఞానులం సమాజానికి సేవ చేసే విధంగా ఐదు వృత్తులు కేటాయించారు. ఈరోజు భూమి భూమి దుక్కి దున్నాలంటే కూడా నాగలి వడ్రంగి చేసినవాడు, కరువు మొన్న కమ్మ కమ్మరుడు చేసినవాడు, ఈ రెండు కలిస్తేనే భూమి ఈరోజు దున్నే అవకాశం ఉంటుంది. కాడి ఎద్దులు కాడి ఎద్దులు కట్టాలంటే కూడా ఎద్దులతోనే ఈరోజు దున్నేటువంటి రైతు, రైతుకు వెన్నెముక లాంటి వాళ్ళ మనము. మనము లేనిది రైతు లేదు, నాగలి లేనిది కదుమన లేనిది రైతు లేడు. కావున ఇత్తు వేయాలంటే గోధుమన మనది మనది. ఈరోజు రైతుకు వెన్నెముక లాంటి మనం. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్కర గృహానికి ద్వారమందిరం ఉందంటే కూడా ఒక వడ్రంగి. ఈరోజు ప్రతి ఒక్కరికి శుభకార్యాలు జరగాలంటే కూడా, వివాహం జరగాలంటే తాలుబొట్టు మనది, మెట్టెలు మనవి, ఇవన్నీ కూడా పెళ్లి పీటలు తయారు చేసే విశ్వబ్రాహ్మణుడు వడ్రంగి. ఇవల్ల ఆభరణాలు తయారు చేస్తే స్వర్ణకారుడు, వి దేవతామూర్తులు విగ్రహాలు తయారు చేసేవాడు శిల్పి. ఇటువంటి పరిజ్ఞానం కలిగినటువంటి విశ్వబ్రాహ్మణులం, విశ్వకర్మలం. ఈరోజు మన జాతి ఏ పరిస్థితిలో ఉంది? దేశ పరిస్థితి దేశంలో దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ ప్రభుత్వం కూడా మనకు అండగా లేదు. ఒక చట్టసభల్లో ఏ ఒక్క కోణాన కూడా మనకు మన వృద్ధి, మన మన సంక్షేమం గురించి ఏ ఒక్క అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, గత పాలకులు కానీ, ఏ పాలకులు కూడా మనల్ని గుర్తించినట్లు లేదు. కావున మనందరూ ఐకమత్యం కావాలనే ఉద్దేశంతో ఈ చైతన్య యాత్ర చేస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ తనంతకు తాము వచ్చి రేపు పద పదిహేడవ తారీఖు కర్నూలు నగరంలో పయనిస్తుంది పాదయాత్ర. కావున పేరు పేరున కూడా చెప్తున్నా, మీ అందరూ కూడా ఈ పాదయాత్రలో పాల్గొని తమ వంతుగా తమ మద్దతుగా తెలియజేయాలి. ప్రతి వృత్తి వాళ్ళు స్వర్ణకారులైతేమి, వడ్రంగులైతేమి, కమ్మరులైతేమి, శిల్పులైతేమి, అదేవిధంగా పౌరోహితంలో విశ్వబ్రాహ్మణులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. దీనికి సంబంధించినటువంటి వివరాలు కూడా కర్నూలు నగరంలో ఉన్నటువంటి మదన మోహనాచారి, వేణుగోపాలాచారి, పోల్కలు బ్రహ్మయ్య గారు, సోమయ్య గారు వీళ్ళందరూ కూడా ఫోన్లు చేసి దీని యొక్క సమాచారం తెలుసుకొని వాళ్ళ సమాచారం మేరకు ఫోన్ నంబర్లు కూడా మీకు తెలియజేస్తాం. వాట్సాప్లో కానీ ఎక్కడైనా కానీ సమాచారం తెలుసుకొని ఈ పాదయాత్రలో పాల్గొనాలని పేరు పేరున మీ అందరికీ వేడుకొనుచున్నాను. నా పేరు దేవపూజ ధనుంజయాచారి, అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ శాఖ. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.